హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే ఉదయమే ఇక ఎర్లీ మార్నింగ్ అయితే రోజు అయితే వాకింగ్కి అయితే వెళ్తాం కదా, వాకింగ్కి అయితే వెళ్ళాము. ఇక వాకింగ్కి వెళ్ళినప్పుడు మాకు ఈ పొలాలు ఇవి కూడా కనబడతా ఉంటాయి. కొన్ని రోజుల క్రితం అయితే ఇక్కడ నాట్లు అయితే వేయలేదు, ఇప్పుడైతే నాట్లు కూడా వేసేసారు. కొన్ని ఏరియాల్లో ఏంటంటే వాటర్ అది రాలేదు, ఇంకా వర్షం నీళ్ళే ఆధారంగా ఉన్న ఆ చోట అయితే మనకి బోర్లు అవి వేసుకుని ఉన్నారు కదా, వాళ్ళైతే వేశారండి. ఇంకా కాలువల కింద ఉన్న పొలాలు అయితే ఇంకా కాలువలు అయితే వదలలేదని చెప్పేసి కొన్ని ఏరియాలో అయితే నాట్లు అయితే వేయలేదు, వీళ్ళైతే వేశారండి. ఇక నాట్లు అయితే అయిపోయినాయి బోర్ కింద. ఈ పక్కన అయితే వచ్చేసేసి అపార్ట్మెంట్ల దగ్గరలోనే ఉంటాయి. మాకైతే పక్కనే చేలు కూడా ఉంటాయి చూడండి. ఇటు పక్కన అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి, పక్కనే చేలు ఉంటుంది. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఏరియా అయితే చక్కగా ఇంకా గేదెల ఫామ్ ఉంటుంది, అంతా పల్లెటూరు లాగా ఉంటుందండి. ఇక వచ్చేసేసి ఇంటికి వచ్చేసేసి టిఫిన్ అయితే వేసేసాను. టిఫిన్ వేసి బాక్స్ అయితే పెట్టేశాను. పదింటి కాంచి ఇంకా మేమైతే వన్ టౌన్ వెళ్దాం అనుకున్నాము. మేమందరం అంటే ఎవరో కాదండి, లక్ష్మక్క ఇంకా షాబు గారు, ప్రమీల, నేను కలిసి వన్ టౌన్ అయితే వెళ్ళాం. కొన్ని వస్తువులు అయితే కావాల్సి వచ్చి ఇక వన్ టౌన్లో అయితే ఇలా ఉంది ఏరియా అయితే.
తీసుకోవడం కన్నా ఇక్కడ తీసుకోవడం అక్కడే తీసుకోవాలి. చాక్ పీసులు ఎంత అండి?
అవును, నాలుగు కాయలు నలభైకి ఇవ్వచ్చుగా.
వన్ టౌన్కి ఈ సందు అండి, ఈ సందును వన్ టౌన్ అంటారు. వన్ టౌన్ తిన్నంగా పైన అయితే ఓంకారం అయితే ఉంటుంది, అమ్మవారి టెంపుల్.
అమ్మో, నాకేం పెద్ద ఇదిగో అమ్మా అమ్మమ్మ తల్లి.
ఏదన్నా
కూరగాయలు అక్కడ ఉన్నట్టే ఉన్నాయండి రేట్లు.
ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి.
ఫ్రెష్గా ఉన్నాయి రేట్లు, అక్కడే ఉన్నాయి.
కానీ అది మన ఊర్లో రేట్లు ఇక్కడ కూడా.
ఆ, అదే అంటున్నాను.
ఎంత డ్రాగన్ ఫ్రూట్ అడగని తీసుకుంటా అంటున్నారుగా.
మీరు తీసుకుంటారా?
కేజీ లెక్క
కేజీ ఎంత? రెండు వందలమ్మా.
ఎన్ని వస్తాయో? రెండు వస్తాయి.
చేస్తానమ్మా.
ఇవన్నీ గోల్డ్ షాపులు, సిల్వర్ షాపులు అన్నీ. వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంటాయండి.
అటు వెళ్ళాలి మనం. ఇప్పుడు అటు వచ్చాం చూడు, ఆ పక్క సందులో ఉండకండి.
ఆ పక్క సందులో నుంచి వెళ్ళిపోవచ్చు. చేపలు తక్కువ తక్కువ ప్రమీల.
కర్చీపులు, డ్రాయర్లు. ఏంటి చుట్టాలల్లే పిలుస్తున్నారు? అమ్మా అంటే ఎవరైనా తెలిసేమో నీకు ప్రమీల అనుకుంటున్నా నేను.
అదే కదా, తెలిసేమో అనుకుంటున్నా నేను.
అదే నువ్వు తెలిసేమో అందుకే పిలుస్తున్నారేమో.
పోయినా కాదులే.
ఆ? అదే గోల్డ్.
ఇక ఎంత సామాను కొట్లు
ఏంటి ఇది? పొన్నగంటాకు, కంటికి మంచిది పొన్నగంటాకు తింటే.
అదే పొన్నగంటాకు.
తీసుకుంటావా? పది రూపాయలు అంట కట్ట, కానీ ఫ్రెష్గానే ఉంది. తీయండి వీడియో. హారం బాగానే ఉంది.
నెక్లెస్ అయితే ఇంత ఇంత లాంగ్
వన్ గ్రామ్ ముత్యాలది కూడా ఉందండి.
చూడు ఎంత
ఇది వచ్చేసి ఖర్జూరాలు అనుకుంటా, కొబ్బరి నూనెలో వేసుకుంటా.
ఇటువరకు అవి వేసుకునేవాళ్ళు కదా.
కొబ్బరి నూనెలో అయ్యే.
ఇది సికాకాయ కదమ్మా.
బాగుంది, అమ్మేవాళ్ళు లేరు కదా, తీసుకుందాం.
ఉంటారు, ఇంకెక్కడ ఉంటారు.
పైకి వెళ్ళి వద్దాం రండి.
కేజీలు
నలభై ఐదు.
ఈ రాజ్మాలు
నలభై ఐదు.
అలస బొబ్బట్లు అలసందలు ఇవి ఉడకేసుకుంటారు.
ఎంత
జిడ్డుగా అయిపోయి నీ మొఖాలు ఎండలో తిరిగి తిరిగి జిడ్డుగా.
మన సైజు ఇది కావాలి.
గిఫ్ట్ ఐటమ్స్ ఈ షాప్లో ప్లాస్టిక్ ఇవి ఉంటాయి.
ఓహో,
గిన్నెలు
నూట ఎనభై రూపాయలు రా.
మీరంతా ఒకటేనమ్మా నలుగురు?
ఒకటే.
ఒకటే అండి. మొత్తం సెట్గా అయితే ఎంతండి? పూజ సామాన్ సెట్ మొత్తం
అటున్నాయి మడుగు.
అంటే సెట్ అంటే ఇప్పుడు సామాన్లు ఆరు వందలు అవుతుంది.
గంట, ఆరతి, పళ్ళెం,
ఏ ఒకసారి పె
లంచ్ బాక్స్లు ఉన్నాయండి పిల్లలకి, హాట్ టైప్.
చూడక్కే.
ఎందుకు మరి?
బ్యాగ్ టైపే వస్తున్నాయి ఇప్పుడు అన్నీ.
చిన్న సైజు సరిపోతాయా?
ఆ!
అక్కడికి
ఎన్ని
అలా.
బ్యాగులు తీసుకొని వెళ్దాం.
గిన్నెలు ఎన్ని గిన్నెలు మూడు
ఈ సైజు తీసుకో మరి,
హ్మ్.
దీవనా
ఇదిగో సాయి, పంచిపాత్ర ఇవ్వు.
లేకపోతే ఇది
రెండుదైనా పర్వాలేదు, అంటే వెడల్పు కావాలి, కొంచెం వెడల్పుగా ఉన్నాయి.
ఈ సైజు.
ఏ ఇక్కడ ఉన్నాయి.
రమ్మా లోనకి రా, అక్కడ ఉండిపోతే.
అదిగో.
లంచ్ బాక్స్ అడిగారా?
చూపిస్తానండి.
అమ్మ మరి బుడ్డిగా ఉన్నాయి.
మరంతే, సైజుని బట్టి రేటు.
అదేలే చూపించండి. చూపించండి.
చిన్న మరి పెద్దవి కావాలన్నా నాకు ఇస్తాను, పెద్ద సైజు ఇస్తాను.
చిన్నవి అయితే ఎంత అండి అది?
ఈ ఈ చిన్న చిన్నవి అన్నీ కలిపితేనే ఆరు వందలు అవుతుంది. కాస్త పెద్ద వచ్చేటప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు అవుతాయి.
ఆహా.
అది
చూడు ఈ సైజు. గంట కూడా తీసుకుంటావా?
ఆ! అంటే ఇది బాల ఎంత వచ్చినాయి అయి.
ఇది బాగుంది.
మోతే మోగట్లా. ఇది కొంచెం మోగుతుంది.
కొంచెం వెడల్పు పెద్ద సైజు. ప్లాస్టిక్ చూపించండి, స్టీల్ చూపించండి. ఇది మరి బుడ్డగా ఉంది కదండి.
పండు అడుగుతున్నాడు ఇది బానే ఉందా? పెద్ద సైజు లేవా? చూడండి.
ఇందులో వెడల్పు ఉంటాయండి. అదైతే కర్రీ కూడా కలుపుకోవడానికి బాగుంటుంది.
ఆ!
ఇది చిన్నది కదా మరి, అంత పెద్దది.
ఏంటి అలా పట్టుకెళ్తారా? స్కూల్ స్కూల్‌కండి.
ఏంటి క్యారేజీకి?
స్కూల్‌కి తీసుకెళ్తాకి.
క్యారేజ్.
అడ్వాన్స్ ఇంట్లో వాడుకోవటానికి అనుకుంటారు. స్కూల్‌కి పట్టుకెళ్తారు పిల్లలు.
బాటిల్స్ కూడా బాగున్నాయి
బాటిల్స్ స్టీల్ అది బాగుంది హాట్ బాక్స్.
వాళ్ళ అమ్మాయి పెద్ద మనిషి అయితే ఉండాలి ఎలాంటివి.
అవి గిఫ్ట్లు అన్నీ ముందే బుక్ చేసుకున్నాం. మీ ఎట్లా కావాలి.
ఆంటీకి మీకు ప్రమీలాకి అంతవరకు ఇస్తానండి.
అదే.
ఇస్మే ఐసా.
ఎటైనా వన్ టౌన్ అయితే వెళ్ళాం కదా అని చెప్పేసి పూజ సామాన్ అయితే తీసుకుందామని ఆగామండి. ఇక్కడ కాదు, మా అత్తగారు వాళ్ళ ఇంటి కాడికి కావాలి, అందుకని చెప్పేసి వాళ్ళకని చెప్పేసి కొంటున్నాము. ఇంకా మేము వెళ్ళినప్పుడు పండగలకు వాటికి పూజ చేసుకోవడానికి అక్కడ కొన్ని సామాన్ అయితే లేవండి, పూజా వస్తువులు. ఇక అందుకని చెప్పేసి తీసుకొని వెళ్తామని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇంకా మేము వెళ్ళినప్పుడల్లా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అవి అయితే తీసుకుంటున్నాము. ఇంకా మనం తీసుకునే సైజుని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది.
ఇప్పుడు అన్నీ వేసేసారు, కానీ మళ్ళీ కొనాలన్నా మనం ఒప్పుకోవాలి, పద్దాక రావు.
ఆ! అవును. Thank you అండి. మీ షాప్ వీడియో తీస్తున్నా.
ఏ షాప్ వీడియో తెలియలేదు.
<laughs>
షాప్లోనే పండుకి క్యారేజీ బాక్స్ అయితే తీసుకున్నాం. చాలా రీజనబుల్గా అయితే ఇచ్చాడండి షాప్లో వచ్చేసేసి. ఇంకా షాప్ నేమ్ అయితే వచ్చి అదండి. చాలా బాగున్నాయి ఇక్కడ ఐటమ్స్ అయితే స్టీల్ ఇవి.
హోల్సేల్ కొట్టు అనుకుంటా చిన్నది.
ఇది హోల్సేల్ కొట్టా. గిఫ్ట్లకి అట్లకి
ఆ ధరలకి
లక్ష్మీ గణేష్.
హోల్సేలేనండి ఇది. గిఫ్ట్కే ఇస్తారా అనుకుంటా కదండి.
ఇగో ప్యానాలు మూకుళ్ళు కూడా ఇక్కడ కూడా.
ఈ నాన్ స్టిక్ అండి.
నాన్ స్టిక్ కాదు, ఇనపయ్యే ఇనపయ్యే
అవునా?
అయ్యి ఇనప మూకుడే అండి, నాన్ స్టిక్ అల్లే ఉంటుంది కానీ కాకపోతే బరువుగా ఉన్నాయి.
బరువుగా ఉందిగా. అబ్బో చాలా బరువు.
ఇంకా మేమైతే వన్ టౌన్ నుంచి రిటర్న్ అయితే బయలుదేరామండి. కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. పండుకేమో గైడ్స్ కావాలంట, ఇంకా జామెంట్రీ బాక్స్, ఇంకా క్యారేజీ బాక్స్ అలాంటివి కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాము. ఇంకా అందరం కలిసేసి ఇంకా వన్ టౌన్ అయితే వెళ్ళి రిటర్న్ అయితే అయిపోతున్నాము. పొద్దున్న లెవెన్కి అట్లా వెళ్ళామండి. ఒక షాపింగే కాదులేండి, ఇంకా బట్టల షాప్ కూడా వెళ్ళాము. ట్రెండ్ సెట్కి వెళ్ళాము, అక్కడ కూడా బట్టలు కొన్నాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ప్రమీల బట్టలు తీసుకుంది వాళ్ళ పిల్లలకు వచ్చేసి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.